పిల్లలు తల్లులు పిల్లల్ని స్కూల్కు పంపిస్తున్నారు, టీచర్లు స్కూల్లో చెప్తున్నారు, గవర్నమెంట్ ఫ్రీ ఫండ్స్ అన్నీ ఇస్తుంది, జరుగుతుంది. చదువు రాకపోతే ఎవరు నష్టపోతారు? తల్లి పంపించిన పిల్ల పిల్ల పదేళ్ళు పోయినా ఆ పిల్లవాడికి బయటికి టెన్త్ తర్వాత వస్తే మినిమం బేస్ నాలెడ్జ్ లేదు. ఇక్కడ మనం సబ్జెక్ట్ బుక్స్ అన్నీ చేంజ్ చేయాలని అడుగుతున్నాం, కానీ అడిషన్, సబ్ట్రాక్షన్, తెలుగు చూసి చదవడం, రాయడము, అట్లీస్ట్ స్కూల్ పేరు, వాళ్ళ పేరు, సో ఎక్కడ ఉంది ఎడ్యుకేషన్? ఇది not a government sir, National Achievement Survey. అన్ని ప్రైవేట్ స్కూళ్ళు, మోడల్ స్కూలు, అన్ని స్కూళ్ళలో మన లెర్నింగ్ అవుట్కమ్స్ ఎలా ఉంది పిల్లలది, అది మెయిన్. మనం ఎన్ని, ఎందుకంటే నేను చాలా స్కూళ్ళలో విజిట్ చేస్తుంటాను, అడుగుతుంటాను, నాకు టీచర్లు చెప్పే సమాధానం ఏంటంటే, మేడం మాకు ఇది సిలబస్ ఉంది, త్రీ మంత్స్లో ఈ సిలబస్ చెప్పాలి, ఈ సిలబస్ మొత్తం మాకు ఎగ్జామ్స్ ఉంటాయి మేడం, మేము అట్లా రివ్యూ తీసుకుంటూ చెప్పలేం కదా, అప్పుడు నేను అక్కడ వాళ్ళని ఏం చేయలేను. ఎక్కడైతే మన Right to Education Act implementation hundred percent చేయాలి సార్. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారము తరగతి వారి విద్యా సామర్థ్యాలు అందించాలి ప్రతి స్టూడెంట్ స్థాయిలో. టెన్త్కి వచ్చేసరికి పిల్లల పైన ప్రెజర్ పడుతుంది, ఆ ప్రెజర్ని తట్టుకోలేకపోతున్నారు. ఈవెన్ మనం కూడా, ఇది చాలా మంచి సమావేశం. నేను ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి సోషల్ వర్కర్గా తల్లుల సంఘంలో చేస్తున్నాను. కానీ ఒక విద్యా కమిషన్ ఇట్లా డిఓలతో, పిల్లలతో, పేరెంట్స్తో పెట్టడం, it is my salute మా తల్లుల సంఘం నుంచి. ఎందుకంటే తల్లుల బాధ వినలేదు. నేను ఎప్పుడు అనుకుంటాను, ఎందుకు ఎడ్యుకేషన్ వాళ్ళు మమ్మల్ని పిలిచి ఎందుకు మాట్లాడతలేరు, మేము గ్రౌండ్ ఇక్కడ ఉన్న స్థాయి గ్రౌండ్ లెవెల్లో ఉండే వాళ్ళకే అర్థమవుతుంది వాళ్ళ బాధ. సో అది ఆధార్ కార్డు కావచ్చు, పిల్లలకు నాణ్యమైన భోజనం అందించకపోవడం, ప్రోటీన్తో కూడుకున్న భోజనం సార్. పొద్దున చాలామంది పిల్లలు తినరు. సో వాళ్ళకి ఇవ్వాల్సింది అది ఏదో అది దానం కాదు, వాళ్ళ right, that is a right వాళ్ళది. నా quality food, quality education, K G to P G. ఇంకేంటంటే ప్రీ ప్రైమరీ, ప్రైమరీ స్కూళ్ళలో యాడ్ చేయాల్సిందే sir. L K G, nursery, L K G, U K G. నేనుండే స్లమ్లో ఆల్రెడీ అడ్మిషన్స్ అయినాయి. ఒక్క nursery thirty five thousand sir, thirty five thousand. అది మాకు డబ్బులు ఎక్కువై మేము పిల్లల్ని అక్కడ జాయిన్ చేసుకోలేదు. ఇక్కడ ఆప్షన్ లేదు మన దగ్గర, మన గవర్నమెంట్లో ఆప్షన్ లేదు. ఆప్షన్ ఇవ్వండి. అంగన్వాడీస్ ఉన్నాయి, అక్కడ ఓన్లీ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడము, ప్రెగ్నెన్సీ లేడీని చూడడమే జరుగుతుంది. అక్కడ ఎడ్యుకేషన్ ప్రాసెస్ లేదు. అంగన్వాడీస్ ఉన్నా త్రీ ఇయర్స్ దాటితే ఎవరు అంగన్వాడీకి పంపట్లేదు పిల్లల్ని. స్లమ్ అయినా ఆ తల్లి పిల్లలు బాగా చదువుకోవాలనే కోరుకుంటుంది. ఆ తల్లి ప్రైవేట్ స్కూల్లోనే ఇస్తుంది, ఎందుకంటే ఆప్షన్ ఇక్కడ లేదు. సో అలా మనం ప్రభుత్వ స్కూల్స్ స్ట్రాంగ్ చేయడము, ప్రీ ప్రైమరీని యాడ్ చేయడము, క్వాలిటీ ఎడ్యుకేషన్ సార్. ఇక్కడ మన గవర్నమెంట్ స్కూల్లో క్వాలిటీ టీచర్స్ వీళ్ళని మించి ఉండరు, ఎన్నో కష్టాలు దాటి ఈ లెవెల్కి వచ్చారు. అక్కడ టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తున్న స్లమ్లో ప్రైవేట్ స్కూల్లో టీచర్స్ కంటే వీళ్ళకి నాలెడ్జ్ తక్కువ లేదు. మన ప్రభుత్వ స్కూల్లో రెగ్యులర్గా వచ్చే పిల్లలకు మీరు క్వాలిటీని ఇవ్వండి.